మీరు గ్లోబల్, మేము లోకల్లోను.
మీరు లోకలే స్వామి.
అన్నీ కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సంస్కృతం హిందీ వచ్చా మీకు? ఎప్పుడు కూడా ఋషి మూలం సాధుమూలం వీటిని మనం ప్రశ్నించకూడదు. ఆ బ్యాగ్ ఇటువంటి ఎన్న పంచిపెట్టాలి. అదే అదే ఇది
ఉండండి ఒక్క నిమిషం మంచి పెడితే ఉండండి ఒక్కసారి చిన్న వారు మిమ్మల్ని సేవించిన తర్వాత ఇవ్వండి.
కాదు కాదు, ఒక్క నిమిషం. నాన్న ఏది నాన్న? ఇదిగోండి.
మీరు అయ్యో అన్ని ఇక్కడే పెట్టారు మీరు.
రండి. ఏది
శ్రీనివాస్ గారు
తీద్దరు కానీ కదా అయ్యేది మనకి ఇందాక
ఒకసారి వచ్చేస్తున్నాను.
హనుమంతరావు గారు మీ సంచేది
మీ ముందు మీ ఫుడ్ ఇచ్చాను. ఇక్కడ సామాన్ కూడా వెళ్ళిపోతున్నారు నాకేం
ఇచ్చేసారా?
ద్వారకా
తెలుసు.
మంచి పని
తిరుమలేశ్వర వారి యొక్క
ఇదిగోండి.
చేశారు, పర్వాలేదు, పట్టుకో పట్టుకో.
శేషవస్త్రం ఇది.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
గోవిందునికి సుమారు అన్నది మరి దాని యొక్క విషయాన్ని మనం చేయలేదు.
అంతే అంతే అంతకన్నా
నాన్న ఇక్కడ స్టేషన్ లోపల ఉన్నాను, బయటకు వస్తాం.
ప్లాట్ఫామ్ నెంబర్ 3. శ్రీనివాస్ గారు పక్కన నిలబడాలి.
గురుగారు పుస్తకం అండి,
ఇగో ఇక్కడ ఇదే ప్లాట్ఫామ్, ఇది మూడో
మూడో నెంబర్ ప్లాట్ఫామ్ అండి.
మూడవ నెంబర్ అది ఎలా ఇవ్వండి.
ప్లాట్ఫామ్ లో జనాల చుట్టూ ఉన్నారు చూడు ఇక్కడ. జై శ్రీమన్నారాయణ,
అయ్యా
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చూడు వినపడుతుంది, వచ్చాయి. వీడికి చెప్పు, చెప్పు నాకు సార్.
యజ్ఞానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ శ్రీమన్నారాయణ మహాయజ్ఞం మీరు కూడా
ఆహా,
మూడో నెంబర్ ప్లాట్ఫాము మీరు ముందుకు వచ్చేయండి.
పట్టుకోండి. మన గురుగారు శ్రీమన్నారాయణ మహాయజ్ఞానికి శ్రీవారికి ఆహ్వాన పత్రిక.
బాగా ముందుకు వచ్చేయండి. అవునండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఎప్పుడు ఏమిటో చెప్పేస్తే కదా మరి నువ్వు తిప్పు అని చెప్తారు.
12 నుంచి జనవరి 12 నుంచి 17 వరకు గౌరీపట్నం వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో 48వ శ్రీమన్నారాయణ యజ్ఞం.
వెంకటేశ్వర
ఇది మా గురువరేణ్యులైనటువంటి శ్రీమాన్ ఎక్కిరాల వేదవ్యాస వారి చేత స్థాపించబడింది.
మహాయజ్ఞం ఇది స్వామివారి ప్రసాదం.
అది చిన్నజీయర్ స్వామి తాతగారైనటువంటి పెద్ద జీయర్ స్వామి వారు విష్ణు
స్వామివారి
ఈ రెండు విషయాలు కూడా చెప్పండి మీరు.
సేవాశ్రమాన్ని కాకినాడలో ప్రారంభం చేశారు 1971లో. అప్పటి నుంచి కూడా అవిచ్ఛిన్నంగా ఇది జరుగుతుంది. కాబట్టి అందరికీ ఆహ్వానం ఇది. మనకి స్వామివారు కూడా వస్తారు. కాబట్టి మీరు అక్కడ గౌరీపట్నంలో వచ్చి శ్రీవారిని దర్శించుకుని, అంటే మనకు బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఎలా జరుగుతాయి ఆ విధంగా 6 ఎకరాల్లో శ్రీపర్వతం, అది కొండ మీద శాలిగ్రామ కొండ, ఆ కొండ మీద జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి శ్రీవారిని దర్శించుకుని శ్రీవారి యొక్క అనుగ్రహాశీస్సులు పొందాలని మనం.
పెద్ద పండగ టైంలో పెద్ద ఆయన దగ్గర ఈజీగా ఉండాలి కదా. మేమంతా మీలా విద్యాధికులం కాదు కదా, అందుకని.
అయ్యి బాబు, అయ్యి బాబు.
మరి మీ వచ్చే సంవత్సరం అంటే జనవరి 12 నుంచి 17 వరకు శ్రీపర్వతం.
12 నుంచి 17 వరకు.
మేము 30 ఏళ్ళ నుంచి వెళ్తున్నాం. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు. నా బాగా గుర్తు, నేను ఒకసారి మా నాయనమ్మతో వెళ్ళాను. సరే, మరి మీరు అందరూ ఈ గోదావరి తీర ప్రాంత లో పుట్టి ఎందరో గొప్పవారికి వారసులు అనే విషయాన్ని గుర్తు పెట్టుకుని ఇతరులకు గుర్తు చేయవలసిన బాధ్యత కలిగిన వాళ్ళు. ఈ రాజమండ్రిలో ఒక గొప్ప ఔషధాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త పుట్టారు. ఎవరు?
సుబ్బారావు గారు,
ఏ ప్రగడ
ఎల్లాప్రగడ సుబ్బారావు గారు మహానుభావుడు,
తెలుసా? ఆయన కనిపెట్టిన మందు ఇప్పుడున్న మందుల్లో 70% వారి ప్రభావమే ఉంది. ఎవరికి తెలుసు? చాలా మంది తెలియదు. చాలా దురదృష్టం. అలాగే అంటే మనం ఓన్లీ రాజమండ్రి చూసుకున్నా కూడా వీరేశలింగం గారు
టంగుటూరి ప్రకాశం పంతులు గారు,
కాదు, ఈ ఇద్దరు కొంచెం కన్ఫ్యూజ్ కదా.
కందుకూరి వీరేశలింగం పంతులు గారు,
కరెక్టే చెప్పానా? కరెక్ట్ చెప్పానా?
కందుకూరి వీరేశలింగం గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు,
ఎందుకంటే మరి ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కొంచెం అలా వెనక్కి వెళ్తే ఇక్కడ ఒక యూనివర్సిటీకి పేరు పెట్టారు. ఏం పేరు?
నందయ్య
ఎందుకు పెట్టారు?
నన్నయ్య గారు.
ఆది కాదు
ఎందుకు పెట్టారని ఆంధ్ర సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి
ఎందుకు
అనువదించడం
మొట్టమొదటిసారిగా ఇక్కడే ప్రారంభోత్సవం జరిగింది.
ఆయన ఇక్కడ ఆయన.
రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో 1000 సంవత్సరాలు అయింది కదా. ఇప్పుడు సహస్రాబ్ది ఉత్సవాలని ఇక్కడ ఈ సంవత్సరం జరుపుకుంటున్న సందర్భంలో మనకి శ్రీమాన్ radha manohar das స్వామి వారు మనకి ఇక్కడ రావడం, మన రాజమండ్రి ప్రజలందరినీ కూడా పునీతం చేయడం, అందులో కార్తీక మాసం సాయం సంధ్యా సమయంలో ఇక్కడికి రావడం, వారి సందేశాన్ని మనకు అందించడం, తాళ్ళూరు పీఠాధిపతులు, మన యొక్క ఆర్ఎస్ఎస్ మిత్రులు, ఈ యొక్క యోగ మిత్రులు అందరూ కూడా మన రెడ్డి గారు, అనేక మంది వారు ఈ రోజుని స్వయంగా డైరెక్ట్గా ఇక్కడ బృందావనం నుంచి రాధాదేవిని, కృష్ణ పరమాత్మని సందర్శించుకొని ఆ ప్రసాదాన్ని మనకు అందించడానికి ఈరోజు ఎంతో దయతో ఇక్కడికి వచ్చారు.
ఒరే ఇక్కడ తీరా మాట్లాడే.
అంచేత మన యోగమిత్రులు, భక్తులందరి తరపున వారికి వినమ్రపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, భాగవత నవనీతము, దీని పేరు భాగవత నవనీతం. ఆయన మహామహోపాధ్యాయ రాష్ట్రపతి పురస్కార గ్రహీత శ్రీమాన్ శలాక రఘునాథ శర్మ గారు. ఇది 19వ తారీఖుని దీన్ని రిలీజ్ చేస్తున్నారు, ఇంకా రిలీజ్ అవ్వలేదు హైదరాబాద్లో. దీన్ని ఇవాళ పొద్దున్న నేను కలిస్తే radha manohar das స్వామి వారు వస్తున్నారంటే రిలీజ్తో పాటు వారే ఆవిష్కారం చేసినట్లు లెక్క ఇది. కాబట్టి వారికి ఇది అందించి వారికి భాగవత నవనీతాన్ని పంచిపెట్టండి అన్నారు. అంచేత వీరికి ఈ భాగవత నవనీతాన్ని అందజేస్తున్నాను.
నమో కృష్ణ, నమో కృష్ణ, జై శ్రీకృష్ణ.
అదేవిధంగా మనం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ
జై శ్రీమన్నారాయణ. ఒక్కసారి ఈ శ్లోకం చెప్తాను, అందరు చెప్పండి. సర్వే భవంతు సుఖినః,
సర్వే భవంతు
సర్వే సంతు నిరామయ,
సర్వే సంతు నిరామయా,
సర్వే భద్రాని పశ్యంతు,
సర్వే భద్రాణి పశ్యంతు,
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఎంత గొప్ప విషయం అండి. ఎంత ఈ ఒక్క శ్లోకం చాలు మన ధర్మము, మన దేశము, మన వాంగ్మయం ఎంత గొప్పది. ఆ ఒక్క శ్లోకం అంటే అర్థం తెలిసిన వారికి వెంటనే దీని పరమార్థం గోచరిస్తుంది. ఇక్కడ చూడండి, మనం ఏం కోరుకుంటున్నాము అనేది ఇక్కడ కనబడుతుంది. సర్వే భవంతు సుఖినః. ఈ సర్వే అన్న దాంట్లో అంతా ఉంది, అందరూ.
సర్వులు
All service.
మళ్ళీ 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 మన మన పర రెండు లేవు, విశ్వాసి అవిశ్వాసి, ఈ విడగొట్టడం చెడగొట్టడం పడగొట్టడం ఈ దిక్కుమాల పద్ధతి.
లేదు.
సర్వే భవంతు సుఖ, అందరూ సుఖంగా ఉండాలి. సర్వే సంతు నిరామయ. నిరామయము అంటే ఆరాం అంటారు హిందీలో. హిందీలో ఏం చెప్తారంటే, ఎరా ఎలా ఉన్నావు అని అడుగుతాం కదా, అలా కైసా హై అంటే వేదాంతం తెలిసిన వాడు ఏం చెప్తారంటే, కుచ్ బోల్నా కుచ్ మిల్నా సే రామ్ నై మిల్నా సే ఆరామ్.
ఓహో,
ఒక్క మాటలో వేదాంతం చూడండి, కుచ్ మిల్నా సే రామ్ నై మిల్నా సే ఆరామ్, ఇది వేదాంతం.
రామ్
అలా నిరామయ అంటే అర్థం ఏంటంటే ఆరాంగా ఉంటా. ఆరాంగా అంటే టెన్షన్ లేకుండా ఉండడం. ఈ ప్రపంచానికి ఒక పేరు పెట్టింది వేదం, కుంఠము అని పెట్టింది. కుంఠ means where there is anxiety. ఇప్పుడు చూడండి, నేను రైల్లో కూర్చొని వచ్చిందా రాజమండ్రి, వచ్చిందా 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 అని అడుగుతున్నా. నేనేంటి అందులోనూ, ఎందుకంటే స్టేషన్ దాటిపోతామేమో అని. ఓ పెద్ద అండి గురుగారు లేదు ఇంకా బాగుంటుంది, 20 నిమిషాలు ఉంది, ఇప్పుడే నిడదవోలు వెళ్ళింది, ఇప్పుడే కొవ్వూరు, ఇప్పుడే బిజ్జి, ఇలా చెప్పుకుంటూ చెప్తున్నా. ఈ టెన్షన్ ఎక్కవలసిన వాడికి ఉంటుంది, దిగవలసిన వాడికి ఉంటుంది. ఫైనల్గా దీన్ని 7 కట్టల సవాయిల మీదకి ఎక్కిచ్చే వరకు టెన్షను, మధ్య మధ్యలో ఫంక్షన్ ఉంటుంది, ఇక ఇలా రాజమండ్రి జంక్షన్ ఉంటుంది. అందుకని సర్వే సంతు నిరామయ, అందరూ ఆరాంగా ఉండాలి.
నిరామయ
అలాగే సర్వే భద్రాని పశ్యంతు, అందరూ ప్రొటెక్టెడ్గా ఉండాలి.
భద్రాణి పశ్యంతు
ఎల్ఐసి వాళ్ళు వాళ్ళు ఉంటారని కాదు అక్కడ.
యోగక్షేమం వహామ్యహం అని.
ఎల్ఐసి వాళ్ళు కూడా ఈ రెండు చేతులు పెట్టి మధ్యలో దీపం పెడతారా? ఆ దీపం కింద ఏం రాసి ఉంటుంది తెలుసా?
యోగక్షేమం వహామ్యహం భగవద్గీతలో.
ఎక్కడదే ఆ మాట? భగవద్గీతలోది. ఎక్కడదే?
భగవద్గీత.
కాబట్టి మనము గుర్తుపెట్టుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ధర్మం మనది. సర్వే భద్రాని పశ్యంతు, అందరూ ప్రొటెక్టెడ్గా ఉండాలి. లాస్ట్ది ఏంటి? మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్ అంటే అర్థం ఏంటి? ఎవరికి దుఃఖం కలగకుండా ఉండుగాక. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట అండి. ఈ మధ్య ఒక ఆఫీసరు నాకు కలిసినప్పుడు, ఏమండి ఆ విదేశీ బ్లాక్ బుక్ మీద మీ అభిప్రాయం ఏమిటని అడిగారు. అడగకూడదని అడిగారు. మరి వెంటనే ఫటాఫటమని ఒక్క ముక్కలో అయిపోయా. చచ్చా, ఆ పనికి మాలిన బుక్ మనకు వద్దన్నాను. అదేంటండి అలా అనేసారేంటి అని వెంటనే ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా అలా నోరు తెరిచి బిత్తరపోయి రిప్లై ఇచ్చారు. How you say అని ఇంగ్లీష్లో అడిగారు. అంటే ఇప్పుడు గూగుల్ తల్లి ఉంది కదా అని నేను ఒక వర్డ్ చెప్పా, 16 16 మార్కు అని నెంబర్ చెప్పా. ఏముంది అందులో? కొట్టండి అన్న. కొట్టింది. ఏముంది అందులో? ఇంగ్లీష్లో కొట్టాం. నో నో తెలుగులో కొట్టాం. ఏముంది? నమ్మి పార్టీలో చేరిన వాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును.
16 మార్క్ వాడు చెప్పాడు అనమాట.
అంటే ఆ పార్టీలో, అంటే వాళ్ళ మతంలో చేరితే రక్షించబడతాడు, వాళ్ళ పార్టీలో చేరకపోతే శిక్షించబడతాడు.
లెదర్స్ ఇచ్చేవాడు.
దుర్మార్గం కదండి అది, బెదిరింపు కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఎంతమంది ఉన్నాం, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిరుచి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, అబ్బాయి నీ పేరేం పేరు?
తిరుపతి.
తిరుపతి. నీకు ఏ దేవుడు అంటే ఇష్టం అని అడిగా, ఏం చెప్తావు? Whom you like?
Shiva.
Shiva. ఈ లైక్ శివ. సార్ మీకు సార్? ఈయనకి హనుమంతుడు ఇష్టం, మా ధర్మారెడ్డి గారు. ప్రభు మీకు?
వెంకటేశ్వర స్వామి అండి.
ఈయనకి వెంకటేశ్వర స్వామి ఇష్టం. సార్ మీకు సార్?
నారాయణ నారాయణ
నారాయణ. ఇలా చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క నామంతో ఒక్కొక్క రూపంతో భగవంతుని ఆరాధిస్తున్నారు. వేదం చెప్పింది ఈ మాట, ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని చెప్పింది.
సత్య బహుదా వదంతి.
ఎప్పుడైనా నాకు మన శ్రీనివాస్ గారిని చూసినప్పుడల్లా ఇలాగే రాజమండ్రి వెయిటింగ్ రూమ్లో ఉన్నాం, ఆ వచ్చిన వాళ్ళతో ఆయన చెప్తూ ఉన్నారు, తరతి స్థారయతి, ఇది వాడకుండా ఉండరు.
అది అంటే నారదుల వారి గురించి దాసుల వారి సతరతి తరతి తరతి లోకాంతారయతి అంటే ఇప్పుడు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈయన ఎందుకు వచ్చారు అంటే ఆయన తరించుతున్నారు, బాగుంది. చాలామంది తరించి మన ఇంట్లో ముక్కు మూసుకుని పూజ చేసుకుంటాం. కానీ లోకాంతారయతి, లోకాన్ని తరించి ఈయన ఇంట్లో కూర్చుని తిరుపతిలోనే ఉంటుంది, ఆయన కృష్ణుడిని దర్శించుకుని ఆయన ఏదో ముక్తి చూసుకోవచ్చు. అది కాదు కదా, మన చుట్టూ ఉండే వాళ్ళంతా కూడా రక్షింపబడాలి. నాకు తెలిసినటువంటి సనాతన ధర్మాన్ని వాళ్ళకి తెలియచేయాలి. శ్రీకృష్ణ తత్వాన్ని, భగవత తత్వాన్ని, భాగవత ధర్మాన్ని అందరికీ తెలియచేయాలి. ఇది వారి గురించి అంటారు ఎవరు? చైతన్య మహా వదాన్యాయ శ్రీకృష్ణ ప్రేమ ప్రదాయతే నమః.
నమో మహా అందరూ చెప్దాం, నమో మహా వదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరా ద్విషే నమః.
నమో మహా వదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌర విషే నమః.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త బృంద హరే కృష్ణ
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర బృంద హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
वृंदावन बिहारी लाल की, वृंदावन धाम की, हरिनाम संकीर्तन की, हरे कृष्ण महामंत्र की, गोदावरी माता की, गो माता की, श्रील प्रभुपाद की, श्रील गुरुदेव की, श्रीमद् भक्ति वैभवपुरी गोस्वामी महाराज की, श्री राधा श्याम सुंदर भगवान की, श्री राधा गोपीनाथ भगवान की, श्री राधा नैनाभिराम भगवान की, राधा रास बिहारी भगवान की, రాజమండ్రి భక్త బృంద की.
జై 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 జై
radha manohar das స్వామి వారికి, radha manohar das స్వామి వారికి, radha manohar das స్వామి వారికి.
జై జై జై.
నాయన నాయన నేను మీకు చాలా ఇవ్వాలి. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉండే మాట, చేతులు ఉన్నది ఎందుకు, ఇచ్చేటందుకు. అర్థమైందా? చేతులు ఉన్నది ఇవ్వడానికి, నోరు ఉన్నది నవ్వడానికి.
అది ప్రహ్లాదుడు చెప్పినట్టుగా నోరు నొప్పంగా.
అర్థమైందా? చెప్పాడుగా పోతన గారు చెప్పారు. అదే నా భాష మామూలు జన పరిభాష, అందుకని అర్థం కావాలని సదా సాధారణ భాషనే ఆశ్రయిస్తూ ఉంటాడు రాధామనోహరు.
అవునండి, అవును, అవును, చాలా సంతోషం.
చేతులున్నది ఇవ్వడానికి, నోరున్నది నవ్వడానికి, గుణపం ఉన్నది గొర్రెలు వస్తే తవ్వడానికి తప్పదు. ఎందుకంటే ఇందాక కూడా ఎవరో గొర్రె ఫోన్ చేసి కృష్ణా జిల్లాలో ఏమంటే మనది ఏదో మనం చెప్పుకుందామండి, వాళ్ళది వాళ్ళ గొడవ ఎందుకు అంటున్నారండి అన్నారు. మంచి మాట చెప్పారు. చెప్పారా మరి వాళ్ళకి అన్నాను నేను.
వాళ్ళకి మరి అంతే కదా, మనకు కాదు వాళ్ళకి.
వాడు ఏదో మనకి చెప్దాం అనుకున్నాడు. ఏమంటే యాక్చువల్గా మనకి చెప్పడానికి ఎవరన్నా పనికొస్తాడా అండి? మనం ఏ దేశాన్నన్నా ఆక్రమించామండి? పోనీ అలా ఆక్రమించమని మనకి ఏమన్నా చెప్పారండి? ఇప్పుడు వాడు శివుణ్ణి నమ్మాడండి, ఈయన హనుమంతుడండి, ఈయన నారాయణుడండి.
దయచేసి వినండి. బండి నంబర్ 12737 కాకినాడ పోర్ట్ లింగంపల్లి గౌతమి.
అలా ఒక్కొక్కరు ఒక్కొక్క నామంతో ఒక్కో రూపంతో సేవిస్తున్నారు కదా. ఒక్కసారి పాస్ పెట్టు నుంచి హరిదాస్ ఓకేనా నాన్న? మరి మనం ఈ విషయం చెప్పాలి మీకు. మనం పుట్టుకు పుట్టినందుకు మీరందరూ లవకుశ సినిమా చూశారు కదండి. ఆఖరిలో సీతాదేవిని చూడగానే లక్ష్మణ స్వామి, అమ్మా సీతమ్మ తల్లి, నువ్వు అయోధ్య రావాలి, సింహాసనం అధిష్ఠించాలి, మమ్మల్ని పరిపాలించాలి అనగానే సీతాదేవి ఏమంటుంది? లక్ష్మణ, నాకట్టి ఆశలేమీ లేవు నాయన, జనకుని ఇంత పుట్టినందుకు, రఘువంశం మెట్టినందుకు ఏ కలంకం లేకుండా నేను వెళ్ళిపోతే చాలు అని ఆవిడ ఒక శ్లోకం చెప్పి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనమందరం కూడా ఈ భారత భూమిలో పుట్టినందుకు, చాలా గొప్పవారికి వారసులమైనందుకు మనం కూడా ఏం చేస్తే ఈ జన్మ సార్థకం అవుతుందో తరతిస్తారైతే అన్నారు. అందుకని మీరు వ్యక్తిగతంగా నియమాలు కలిగి ఉండి మనం ఆ నియమం యొక్క విషయాన్ని తెలుసుకుని ఇతరులకు కూడా అది చెప్పగలిగే స్థితికి, ఇతరులకు బోధించగలిగే స్థితికి మనం రాకపోతే ఎవడో ఒకడు వచ్చి బాధిస్తాడు.
దయచేసి వినండి. బండి నంబర్ 12737 Kakinada port Lingampalli Gautami superfast express మరికొద్ది సేపట్లో 2వ నంబరు ప్లాట్ఫామ్ లకు వచ్చును. यात्रीगण कृपया ध्यान दें।
నేనేమంటా అంటే మన దగ్గర లేనిది ఏదైనా ఇతరుల దగ్గర ఉంటే పోనీ మనం వెళ్ళిపోదాం.
गाड़ी संख्या 1273 Kakinada port Lingampalli Gautami superfast express
ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, చెప్పండి, మనం అంతా మతం మారిపోదామా? మారిపోదాం. ఎప్పుడు?
అందులో ఉంటే ఇక్కడ
थोड़ी ही देर में
ఇక్కడ లేనిది
లేనిది
प्लेटफॉर्म नंबर 2 पर आएगी।
ఏదైనా అక్కడ ఉంటే మారిపోదాం. ఏమండి, ఇక్కడ లేనిది ఏదన్నా ఉంటే మనం మతం మారిపోదాం.
Train number 12737 Kakinada port Lingampalli Gautami
ఇది నేను సిద్ధం, మనం అందరం సిద్ధమే కదా. అక్కడ ఏమైనా ఉందా?
ఏమి లేదండి.
superfast express will arrive on platform number 2.
మరి లేనిది అశుద్ధం ఉంటే అక్కడ మనం ఎందుకు సిద్ధం అంటాం కదండి? అందుకని ఇక్కడ మనకు సీతమ్మ తల్లి ఉంది, డొక్కా సీతమ్మ తల్లి ఉంది. డొక్క తీసి డోలు కట్టే ఝాన్సీ లక్ష్మీబాయి ఉంది, ఓ రుద్రమదేవి ఉంది, ఓ ప్రతాపరుద్రుడు. కాబట్టి అమ్మ అని అంతటా అందరినీ పిలవగలిగేలా మన తయారు చేసిన గొప్ప సంస్కృతికి మనం వారసులం. మట్టిని ఏమని పిలుస్తున్నాం?
భూమాత.
భూమాత. ఆవునేమంటున్నాం?
గోమాత.
గోమాత,
నీళ్ళనేమంటున్నాం?
గంగామాత.
గంగామాత.
అన్నాన్ని అన్నపూర్ణ సుధాపూర్ణే
అన్నప్రభ.
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి కదా. కాబట్టి అన్నంలో అమ్మని చూస్తున్నాం, డబ్బులు లక్ష్మీదేవి అంటున్నాం, పుస్తకాన్ని సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
విద్యారంభం కరిష్యామి నిర్భవతు మే
ఇలా మనం పుస్తకంలో అమ్మని, మట్టిలో అమ్మని, జంతువులో అమ్మని, నీళ్ళల్లో అమ్మని, దేశం భారత్ మాతాకి,
దేశం భరతమాత.
జై.
అలా దేశంలో అమ్మని, కాగితంలో అమ్మని, ఇతరులలో అమ్మని, ఇలా అమ్మతనం చూడగలిగే కమ్మతనాన్ని ప్రపంచంలో కేవలం భారతదేశం మాత్రమే కలిగి ఉంది, సనాతన ధర్మం మాత్రమే కలిగి ఉంది. దానికి ఉదాహరణ రామాయణం చూడొచ్చు మీరు. రామాయణంలో లక్ష్మణస్వామిని ఇవి చూడు, ఇవి మీ వదినవో కావో నాకు తెలియట్లేదు, కళ్ళంబ నీళ్లు వస్తున్నాయని రామచంద్రమూర్తి చెబితే అప్పుడు లక్ష్మణ స్వామి చెప్పారు, నాహం జానామి కేయూరే, నాకు తెలియదు, నాకు తెలియదు, ఈ మెడలో వేసుకునేది ఏదో నాకు తెలియదు, నాకు ఈ భుజాలకి వేసుకునేవేవో నాకు తెలియదు, నా జానామి నా జానామి అది నాకు తెలియదు, అది నాకు తెలియదు, ఇవి తెలుసు, పాదాలకి వేసుకునే పట్టీలు మాత్రం తెలుసు అని. అవి తెలియకుండా ఇవి ఎందుకు తెలిసిందంటే రోజు ఆ పాద కమలములను మాత్రమే నేను దర్శిస్తున్నాను, మా వదిన పాదాలు మాత్రమే నేను చూస్తున్నాను. ఇది మన కల్చర్, ఇది మన దేశం. వాడెవడో ఎవడు పుట్టినోడో తెలియనోడు మనకి దాన్ని ఏదో నేర్పిస్తా అంటే ఎలాగా? ఇప్పుడు ఎడారి మతాలు రెండూ కూడా వాళ్ళు నేర్పడానికి పనికిరారు. ఎందుకని? They are not They are not spiritual, they are only spirits, భూతాలు, ప్రేతాలు. ఎందుకంటే ప్రపంచంలో in the name of Rama హింస జరిగిందా? In the name of Krishna హింస జరిగిందా? ఇన్ the name of Kedar మతాల హింస జరిగిందా? మనకు తెలుసుగా ప్రపంచంలో పెద్ద పెద్ద యుద్ధాలు, ప్రపంచ యుద్ధాలు అన్ని ఎవరి పుణ్యమో తెలుసు కదా. కాబట్టి సర్వే జన దాన్ని మనం కట్టుబడి ఉన్నాం, దాన్ని మనం కట్టుబడి ఉన్నాం. అందుకని ప్రపంచం అంతా బాగుండాలి. కాబట్టి అది బాగుండాలంటే మనం బాగుండాలి. మనం బాగుండాలంటే మనకి మన ధర్మం తెలియాలి, మన ధర్మం కోసం మనం నిలబడాలి, మనం మాట్లాడాలి, మనం పోట్లాడాలి. అప్పుడే ప్రపంచం అంతా బాగుంటుంది. హిందువులు బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది.
దయచేసి వినండి. బండి నంబర్ 12737 Kakinada port
సర్వే జన సర్వే జన
సుఖినో భవంతు.
Lingampalli Gautami
survey జన సర్వే జన
సుఖినో భవంతు.
super fast
సుఖినో భవంతు.
సర్వే జన.
మరికొద్ది క్షణాల్లో రెండవ నంబరు ప్లాట్ఫామ్ లకు వచ్చును.
నేను అందరికీ ఇప్పుడు బృందావన ప్రసాదం ఇస్తాను, అలాగే బ్రజధూళి ఇస్తాను, అలాగే జగన్నాథ స్వామి యొక్క బ్లెస్సింగ్ స్టిక్ ఆశీర్వచనము, అలాగే Brindavana కృష్ణుడి యొక్క అత్తరు ప్రసాదము, ముక్కు ప్రసాదము, నోటి ప్రసాదము, తల ప్రసాదము, శిరో ప్రసాదము, వెంకటేశ్వర ప్రసాదం కూడా ఇస్తాను.
यात्रीगण कृपया ध्यान दें। ट्रैक संख्या 12737 Kakinada port Lingampalli Gautami superfast express थोड़ी ही देर में प्लेटफॉर्म नंबर 2 पर आएगी। Train number 12737 Kakinada port Lingampalli Gautami superfast express will arrive on platform number 2.
అందరూ అన్నీ తీసుకుని ఇంటికి వెళ్దాం మోసుకుని. అలాగే మోసుకుని. ఆహా, చూసారా చూసారా, కవి హృదయము రవిని గాంచని చోట కవి గాంచున్.
అది భోజరాజుని చూస్తే, radha manohar das గారిని చూస్తే మనకు కూడా రెండు మాటలు వస్తాయి.
మరి ఇది సంఘదోషం, జైసా సంఘ ఐసా రంగ్ నాన్న. మరి అందుకని మనం అందరం కూడా ఈ ప్రసాద్ చూసారా, మనకి ప్రసాదము అంటే చాలా మంది తినడమే అనుకుంటుంటారు. తినడమనే కాదు, చెవులకి శ్రవణ ప్రసాదం, కళ్ళకి ఏమయ్యా
చెప్పండి, చేస్తాను.
నీకు బండి వచ్చింది కదా, నీకు ఇచ్చేస్తాను రైట్. నువ్వు మళ్ళీ నీ పాప నువ్వు వెళ్ళిపోవాలిగా. ఏం పేరు?
దుర్గా ప్రసాద్
దుర్గా ప్రసాద్. ప్రసాదం ఇవ్వకపోతే ఎలాగా? నీ పేరే ప్రసాద్, నీ ప్రసాదం ఇవ్వకపోతే ఎంత అన్యాయం.
సాధించారు.
దుర్గా ప్రసాద్ నువ్వు మళ్ళీ వచ్చేసరికి మేము ఉండకపోతే కష్టం. ముందు నీకు ప్రసాదం ఇచ్చేస్తాను. వెళ్ళిపోదాం. అందరికీ అన్ని ఇచ్చిన తర్వాత దుర్గా ప్రసాద్ పాపం నీ బండి వచ్చింది, నువ్వు ఫస్ట్ నీకే. బృందావన్ లాల్కి, బృందావన్ మహాప్రసాదంకి. అది కార్డు మళ్ళీ చదువుకో. పోనాను పోనా నాయనా, అందరికీ ప్రసాదం ఇచ్చేస్తాను. ఈ లోపల నేను ప్రసాదం పంచే లోపల మన స్వామివారు ఈ తూర్పు గోదావరి జిల్లాలో అన్నవరం వెళ్ళే రూట్లో ఓ గొప్ప వైష్ణవ క్షేత్రం ఉందని నాకు కూడా మన ఫిబ్రవరి వరకు తెలియదు. చాలా ఆశ్చర్యపోయాను నేను. ఇవాళ మరో ఒక సర్ప్రైజ్ వీరు మళ్ళీ పునర్దర్శనం చేయించి అది తెలుసుకుందాం. మీరు వింటూ ఉండండి, నేను ప్రసాదిస్తాను, తింటూ ఉంటాను. రెండు పళ్ళు జరిపోతాయి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. వింటూ ఉండండి, నేను పనిచేస్తూ ఉంటాను. ప్లీజ్. ఒక్క రైట్. ఒరే నువ్వు అది కట్ చేసే ఇక్కడ భయంకరమైన. సరే.